భారత్ మాతా కీ. ఈరోజు మనము మడకశిర పట్టణ ప్రజలందరూ కలిసి 22వ తేదీ జరిగిన దుర్ఘటనకు సంబంధించి పెహల్గావ్ అనే ప్రాంతము, కాశ్మీర్ ప్రాంతం నుంచి బైసరాన్ అనే మైదాన ప్రాంతానికి వెళ్ళిన టూరిస్టులు అమాయకమైన మన భారతీయులందరినీ అక్కడ టెర్రరిస్టులు విచక్షణారహితంగా కాల్చి చంపిన దానికి నిరసనగా ఈరోజు మన మడకశిర పట్టణంలోని వివిధ సంస్థలకి చెందిన వాళ్ళు, తర్వాత వివిధ గ్రామాలకు చెందిన వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ ఆ చనిపోయిన వారి కుటుంబాలకి సంతాపం తెలియజేస్తూ, వారి యొక్క కుటుంబాలకి యావత్ భారతదేశం కూడా మీ వెంట ఉంటుందనే విషయాన్ని గుర్తు చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ మనము శాంతి ర్యాలీ మరియు నిరసన ర్యాలీ, తర్వాత శ్రద్ధాంజలి ఘటించే ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని పెద్దలు నిర్ణయించడం వల్ల మనం ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనాము. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా 2019లో పుల్వామా దాడి జరిగినప్పుడు బిఎస్ఎఫ్ లీడర్స్ ఎవరైతే ఉంటారో, బిఎస్ఎఫ్ సైనికులు, వాళ్ళని 40 మందిని పొట్టన పెట్టుకున్న తర్వాత మన భారత ప్రభుత్వం 370 ఆర్టికల్ని అక్కడ తీసేస్తే గానీ కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్లో శాంతి నెలకొనదు, అభివృద్ధి జరగదనే ఉద్దేశంతో 370 ఆర్టికల్ని తీసివేయడము, తద్వారా అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా కాశ్మీర్లో మనకు ప్రకృతి అందాలు ఎంతో ఆనందదాయకంగా ఉండే ఆ యొక్క కాశ్మీర్ని టూరిస్ట్ ప్లేస్గా చేయడంలో కేంద్ర ప్రభుత్వం చాలా ముందుకు వెళ్ళడంతో అక్కడ టూరిస్టులు రావడము, తర్వాత జాతీయ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్క దేశం నుంచి కూడా కాశ్మీర్ అందాలను చూసేదానికి వస్తున్నారు అనే విషయాన్ని గమనిస్తూ, తర్వాత ఈ 11 సంవత్సరాల్లో అద్భుతంగా భారతదేశం అభివృద్ధి చెందుతా ఉంది. ప్రపంచంతో మనం ఢీ కొడుతున్నాము. ఐదవ ఆర్థిక సంస్థగా ఈరోజు ప్రపంచంలో అభివృద్ధి చెందినాం. 2028కి మూడవ స్థానంలోకి వెళ్తున్నాం. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే ఏకైక లక్ష్యంతో భారత ప్రభుత్వం ఈరోజు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, రాష్ట్రాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా భారతదేశాన్ని సర్వోన్నతమైన స్థానానికి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో, కృత నిశ్చయంతో 2047లో మేము కూడా అగ్రదేశంగా నిలవాలనే కృత నిశ్చయంతో యావత్ భారత జాతి కూడా ఏకమై ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటా ఉంటే, దరిద్రులు మన సైనికుల వేషంలో వచ్చి మీ ఆధార్ కార్డు చూపియండి, మీ ఐడెంటిటీ కార్డు చూపియండి అని చూపించుకొని వాళ్ళని ఐడెంటిఫై చేసి, వాళ్ళు వివిధ రాష్ట్రాలకు చెందిన వాళ్ళు, అందులో మన రాష్ట్రానికి చెందిన వాళ్ళు కూడా ఇద్దరు ఉన్నారు. మధుసూదన్ రావు అనే ఒక వ్యక్తి, తర్వాత శివమొగ్గ నుంచి మంజునాథ్ అనే ఒక వ్యక్తి, వాళ్ళు ఇద్దరు ఉన్నారు. మహారాష్ట్ర నుంచి నలుగురు, అత్యధికంగా మహారాష్ట్ర నుంచి మా ఆరు మంది ఈ యొక్క కార్యక్రమంలో చనిపోవడం జరిగింది ఈ దుర్ఘటనలో. తర్వాత గుజరాత్ నుంచి వచ్చారు, తమిళనాడు నుంచి వచ్చారు, మహారాష్ట్ర నుంచి వచ్చారు. ముఖ్యంగా ఆ యొక్క స్థానానికి వెళ్ళడానికి అనుకూలం ఎట్లయిందంటే, వాళ్ళకి అక్కడ వెళ్ళడానికి నడుచుకొని వెళ్ళాలి, లేదంటే గుర్రాల మీద మాత్రమే వెళ్ళాలి. That is a trekking place అన్నమాట. అంటే సాహసం చేసేదానికి యువకులు, తర్వాత మనం సాహస యాత్రలు చేసేదానికి వెళ్ళేదానికి ప్రయత్నం చేసేదానికి నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, కొంచెం వయసైన వాళ్ళు గుర్రాల మీద వెళ్ళేవాళ్ళు. అట్లా వాళ్ళు వెళ్ళి ఒక మైదాన ప్రాంతంలో ఉండి వాళ్ళు ఒక 2-3 డేస్ అక్కడ ప్రకృతి ఆస్వాదించి అక్కడున్న అందాలనంతా తిలకించి మరలా రిటర్న్ వచ్చే అట్లా ప్లేస్ అది. బైసాన్ అనే ఒక స్థలము. ఆ యొక్క స్థలానికి వెహికల్స్ కూడా వెళ్ళే అవకాశం లేదు. అట్లా ఒక స్థలాన్ని ఎంచుకొని అమాయకమైన వాళ్ళకి ఎటువంటి రాజకీయాలతో సంబంధం లేదు, టెర్రరిజంతో సంబంధం లేదు, పర్యాటకులు వాళ్ళు, టూరిస్టులు. అలాంటి అమాయకుల్ని వాళ్ళ భార్యల ముందే వాళ్ళని హతమారుస్తూ ఉంటే అంత దయనీయమైన పరిస్థితి ఏ ఒక్క భారతీయునికి కూడా రాకూడదు. కాబట్టి దీంట్లో అనేకమైన కుట్రలు దాగున్నాయి. పాకిస్తాన్ ఇందులో హస్తం ఉంది అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు ప్రకటించింది. పాకిస్తాన్కు తర్వాత టెర్రరిజానికి తగిన శాస్తి అతి తొందరలో జరుగుతుంది. ఇది మనం కూడా భారతీయులందరూ కూడా సంయమనం పాటించాల్సిన సమయం కూడా ఉంది. ఎందుకంటే మన మతాల మధ్య చిచ్చు రేపించే ఒక కార్యక్రమం కూడా కుట్రలో భాగంగా జరగవచ్చు. కాబట్టి ఏ మతమైనా ఏ జాతి అయినా భిన్నత్వంలో ఏకత్వంగా ఉండే ఈ భారతదేశం ఎప్పటికీ ఇలాంటి పిరికి పంద చర్యలకి, ఇలాంటి దుశ్చర్యలకి, ఇలాంటి ఉగ్రవాద చర్యలకి, సీమాంతర ఉగ్రవాద చర్యలకి ఎలాంటి పరిస్థితుల్లో కూడా తలొగ్గే ప్రసక్తే ఉండదు. ఎప్పటికీ ఈ భారతదేశము భిన్నత్వంలో ఏకత్వంగా ఉండి, అన్ని కులాలు, అన్ని మతాలు సమైక్యంగా ఉండి, ఈ భారతదేశాన్ని 2047లో మనం అగ్రస్థానానికి తీసుకుపోయి ప్రపంచంలోనే అగ్రదేశంగా నిలబడాలనే ప్రణాళికలు ఈరోజు రావడంతోనే వేరే ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు భారతదేశం మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాయి. కాబట్టి మనం కూడా అప్రమత్తంగా ఉండాలి, సంయమనం పాటించాలి. రెచ్చగొట్టే అట్లా వాట్సాప్ మెసేజ్లు కావచ్చు, సోషల్ మీడియా మెసేజ్లు కావచ్చు, ఫేస్బుక్ మెసేజ్లు, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లో రెచ్చగొట్టే అట్లా వాళ్ళు చాలా మంది ఈ దేశంలో పనిచేస్తుంటారు. వాటికి రెచ్చిపోకుండా మనం ఏం పని చేయాలి, మనం ఎట్లా జాగ్రత్తగా ఉండాలి, ఈ దేశాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ కష్ట పరిస్థితుల్లో ఈ కేంద్ర ప్రభుత్వానికి కానీ భారత సైనికులకు కానీ మన యొక్క అండలు, తర్వాత ఈ యొక్క దుర్ఘటనలో చనిపోయిన వారి కుటుంబాలకి యావత్ భారతదేశం కూడా మీ వెంట ఉంటుందని చెప్పేసి ఈరోజు నరేంద్ర మోదీ గారు చెప్పారు. అది ఒక టూరిస్టుల మీద మాత్రమే జరిగిన అఘాయిత్యం కాదు, యావత్ భారత ఆత్మని దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో చేసిన దాడి ఇది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరియు ఈ యొక్క దుర్ఘటనలో చనిపోయిన వారి కుటుంబాలకి తీవ్రమైన సంతాపాన్ని, శ్రద్ధాంజలిని ఘటిస్తూ ఈ యొక్క భారతదేశం ఎప్పుడు కూడా వాళ్ళకి అండగా ఉంటది. తర్వాత ఇలాంటి దుశ్చర్యలను ఎదుర్కొనేదానికి కూడా యావత్ భారతదేశం సిద్ధంగా ఉంటుందని ఈ యొక్క ర్యాలీ ద్వారా, ఈ యొక్క నిరసన కార్యక్రమం ద్వారా, ఈ యొక్క శ్రద్ధాంజలి కార్యక్రమం ద్వారా మేము మన పట్టణ ప్రజలకు కానీ, మన తాలూకా ప్రజలకు కానీ తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో అనేక గ్రామాల నుంచి కూడా వచ్చారు. మన గుడిబండ గ్రామం నుంచి జీబీ సుధాకర్ అన్న, మన షిర్ది సాయి దేవాలయం ట్రస్ట్ చైర్మన్ గారు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి అన్న గారు, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గోపాలకృష్ణ గారు, మరియు అనేక వ్యాపార సంస్థల వాళ్ళు, మండలాధ్యక్షులు భాజపా నుంచి వచ్చారు. తర్వాత విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు వచ్చారు, బజరంగ్ దళ్ కార్యకర్తలు వచ్చారు, మరియు సామాన్య దేశభక్తులు, ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం పనిచేసే అట్లా వ్యక్తులు కూడా అనేక మంది వచ్చి సంఘీభావం తెలియజేసినందుకు మన పట్టణ ప్రజలందరి తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय बोलो भारत माता की जय।
జై।
जय बोलो भारत माता की जय। जय बोलो भारत माता की
జై।